వైద్య ఆరోగ్య రంగంలో సరికొత్త చరిత్ర సృష్టించిన నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని వైసీపీ డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ why Sheikh తెలిపారు. ఈ మేరకు గుంటూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కిలారి రోశయ్య కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఆరోగ్యశ్రీ వన్ not eight లాంటి పథకాలను ప్రవేశపెట్టి పేదల ఆరోగ్యానికి ఎంతో భరోసా ఇచ్చారని చెప్పారు. తండ్రికి తగ్గ తనయుడిగా సీఎం వైఎస్ జగన్ వైద్య ఆరోగ్య రంగాన్ని మరింతగా పటిష్టపరిచారని చెప్పారు. ఆరోగ్యశ్రీలో చికిత్సలు మరింతగా పెంచడంతో పాటు నాడు నేడుతో ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. వైద్యులు, ఇతర సిబ్బంది పోస్టులు భర్తీ చేసి సంచలనాత్మక నిర్ణయాలు తీసుకున్నారని ఆయన పేర్కొన్నారు. అలాంటి ప్రభుత్వానికి ప్రజలంతా అండగా నిలవాలని ఆయన సూచించారు.
మలచి విద్వేషాలను రెచ్చగొట్టి విభజించు పాలించని బ్రిటిష్ వారి సిద్ధాంతం ప్రకారంగా జనాల్ని మత ప్రాతిపదికగా, కుల ప్రాతిపదికగా విభజిస్తూ విద్వేషాలు రెచ్చగొడుతూ ఆ తదనంతరం అక్కడ జరిగే కల్లో మత కల్లోలాన్ని చూస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఈ పరిణామ క్రమంలో దేశ అభివృద్ధి ఈ పది సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధి చెందలేదు. అన్ని రంగములలో బీజేపీ ప్రభుత్వం విఫలమైనది. ఏ ఒక్క రంగమని కాదు, ప్రతి రంగంలో కూడా విప బీజేపీ ప్రభుత్వం విఫలం చెందింది. అలాగే మన దేశ జీడిపి కూడా విఫ దిగువ స్థాయికి దిగింది. అటువంటి క్రమంలో మన బీజేపీ ప్రభుత్వాన్ని మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా అనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత మన ఆంధ్ర అభివృద్ధి చెందాలంటే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చేది ఉంది. దాంతో మనం జత కలిస్తే మన దేశ అభివృద్ధి చెందిద్ది, మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిందని గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వంతో జత కలిపి ఆనాడు బీజేపీ టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపించినారు. ఆ క్రమంలో బీజేపీ ప్రభుత్వాన్ని టీడీపీ ప్రభుత్వంలో కలిపి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చినారు. బీజేపీ ప్రభుత్వంలో మోదీ గారి ఆధ్వర్యంలో మనకి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తా ఉన్నారు. ఆ తర్వాత పరిణామక్రమంలో హోదాపై ప్యాకేజ్ అన్నారు. ప్యాకేజీ లేదు, హోదా లేదు లేదు. చివరికి యాభైసరికి ప్రజల్లో వ్యతిరేకత రాగానే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా go back Modi, go back Modi అని నినాదాలు చేస్తూ నల్ల బ్యాడ్జీలు, నల్ల జెండాలు.